అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రేపే మదనపల్లిలో మినీ మహానాడు వేడుకలు. పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. యోగాతోనే మానసిక ప్రశాంతతకు దోహదపడుతుంది. ప్రారంభించిన కలెక్టర్ శ్రీధర్ చామకూరి. రాజీవ్ నగర్లో సత్సంగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వస్థ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన వైద్య శిబిరానికి విశేష స్పందన. టమోటా లారీ ఢీకొని ఇరువురికి తీవ్ర గాయాలు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ముదివేడు పోలీసులు. నారమాకుల తాండా మారమ్మ జాతరలో అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్.
ఇక చూస్తే రాష్ట్రంలోనే అత్యంత ఘనంగా నిర్వహిస్తున్న తెలుగుదేశం పండుగ మహానాడు వేడుకలకు సన్నాహక మినీ మహానాడు వేడుకలను గురువారం మదనపల్లి పట్టణంలో పారడైజ్ ఫంక్షన్ హాల్ నందు వైభవంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో మదనపల్లి నియోజకవర్గంలోని తెలుగుదేశం కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నందమూరి నారా అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మినీ మహానాడు వేడుకలను విజయవంతం చేయాలని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఓ ప్రకటనలో కోరారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అతిపెద్దగా నిర్వహించుకునే పండుగ కడపలో నిర్వహిస్తున్న నేపథ్యంలో అది విజయవంతం చేసేందుకు మదనపల్లి నియోజకవర్గంలో నుండి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు తరలి వెళ్లేందుకు రేపు జరిగే మినీ మహానాడు వేడుకల్లో చర్చించుకోవడానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
మదనపల్లి కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. రేపు అనగా ఇరవై రెండవ తేదీ మనము మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మినీ మహానాడు రేపు ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో జరపబోతున్నాం. దీనికి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అందరు నాయకులు తప్పకుండా హాజరు కావాలి. ఇదే కాకుండా జరగబోయే ఇరవై తొమ్మిదవ తేదీ మహానాడు కార్యక్రమానికి ఒక కార్యాచరణ రూపొందించాలని చెప్పి ఒక ఆలోచనతో పనిచేస్తున్నాము. దయచేసి మీరందరూ ప్రతి ఒక్క గ్రామ కార్యకర్త నుంచి.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్నమయ్య జిల్లా కేంద్రంలో యోగా కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
రాయచోటి పట్టణంలోని డైట్ మున్సిపల్ పార్కులో జరిగిన ప్రారంభ కార్యక్రమానికి జిల్లా collector Sridhar Chamakuri, J C Adarsh Rajendran, D R O Madhusudan Rao లు ముఖ్య అతిథిగా హాజరై యోగాసనాలు చేసి ప్రజలకు యోగా యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమాలు మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు నెల రోజుల పాటు కొనసాగనున్నాయని కలెక్టర్ తెలిపారు. ప్రతిరోజు ఉదయం వేర్వేరు ప్రాంతాల్లో యోగా శిబిరాలు నిర్వహించబడ్డాయి. స్కూళ్లు, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రత్యేక శిక్షణ తరగతులు, అవగాహన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు యోగాంధ్ర అనే పేరును నిర్ణయించారు. యోగా ద్వారా ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని, ప్రతి ఒక్కరూ దాన్ని జీవన శైలిగా మలుచుకోవాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. యోగా ఆధ్యాత్మిక శక్తికి ప్రతీకగా ఉండే తత్వమని, శారీరక మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్, జిల్లా అధికారులు, విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులు, స్థానిక ప్రజాప్రతినిధులు, యోగా గురువుల మార్గదర్శనంలో పలు ఆసనాలు ప్రదర్శించబడ్డాయి. ఈ సందర్భంగా కలెక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ ఆధునిక జీవన శైలిలో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే యోగా ఎంతో ఉపయోగకరమైందని, ప్రతి ఒక్కరూ రోజు కనీసం అరగంట యోగానికి సమయం కేటాయించాలని సూచించారు.
ఈరోజు రాయచోటి పట్టణంలో అన్నమయ్య జిల్లా సందం సంబంధించి యోగాంధ్ర కార్యక్రమానికి సంబంధించి కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈరోజు కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసుకుంటున్నాం. మీ అందరికీ తెలిసిందే, మనకు అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి నాటికి ఇంకా నెల రోజుల సమయం ఉంది. ఈ నెల రోజుల సమయంలో కూడా మనము ఈ జి ఈ జిల్లాలో కూడా అన్ని వర్గాల్లో, అన్ని రంగాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా యోగాలో భాగస్వామ్యం చేయడం, యోగాలో వాళ్ళకి శిక్షణ ఇవ్వడం, యోగా ద్వారా ఎటువంటి ఉత్తమమైన ఫలితాలు సాధిస్తామో వారందరికీ శారీరక మానసిక పరిణితి అన్నిటి అన్నిటినీ కూడా వాళ్ళకి అర్థమయ్యేలా చేయడం, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మూడు జనరేషన్స్ వారిని కూడా ఒకే దగ్గర యోగా చేసుకునే విధంగా వారికి శిక్షణ పెంపొందించడం ద్వారా మన రాష్ట్రంలో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు వైజాగ్లో పాల్గొంటారు జూన్ ఇరవై ఒకటి. ఆ రోజు నాడు ఐదు లక్షల మంది ప్రత్యక్షంగా మరియు రెండు కోట్ల మంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాల్గొనేలా భాగస్వామ్యం చేయడం అనేది ప్రధాన ఉద్దేశంగా ఉంది. సో దానికి అనుగుణంగానే ఈరోజు ఇక్కడ కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
అక్కడ ట్రైనింగ్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు అక్కడ సచివాలయంకి వెళ్ళి అక్కడ ఊర్లు ఊర్లు ట్రైనింగ్ ఇవ్వాలి. అదే మన ప్రోగ్రామ్. అది జూన్ సిక్స్టీన్త్ లోపల అయిపోవాలి.
మదనపల్లి పట్టణంలోని రాజీవ్ నగర్ లో సత్సంగ్ ఆధ్వర్యంలో స్వస్థ ఆసుపత్రి సిబ్బంది నిర్వహించిన వైద్య శిబిరంకు అశేషంగా హాజరైన ప్రజలు.
దాదాపు మూడు వందల మందికి పైగా వచ్చి చికిత్సలు పొందారు. ఈ శిబిరంలో ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షలు, వారానికి సరిపడా మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతోంది. రాజీవ్ నగర్ లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన స్వస్థ హాస్పిటల్ కి, వైద్య బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇందుకు సహకరించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. స్వస్తి హాస్పిటల్ వైద్యులు డాక్టర్ కృష్ణతేజ, పురుషోత్తం బాబు మాట్లాడుతూ మదనపల్లె పట్టణంలో గ్రామీణ ప్రజలకు అత్యుత్తమ నాణ్యమైన వైద్య సేవలు అందించడం కోసం స్వస్థ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. హాస్పిటల్ యొక్క వైద్య సేవలు ప్రజలకు వివరించారు. స్వస్థ హాస్పిటల్లో ఎమర్జెన్సీ ఫిజియోథెరపీ మరిన్ని సేవలు పేద ప్రజల కోసం అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Krishnateja, nursing Razia, Nirmala, lab technician Dharani, Hari, Hemanth, field officer Pavan, pharmacy Varalakshmi medicals, సచివాలయం సిబ్బంది, స్వస్థ హాస్పిటల్ సిబ్బంది, రాజీవ్ నగర్ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్సంగ్ ఫౌండేషన్ మహమ్మద్ అలీ గారు ఎంతో గొప్ప సంకల్పంతో ఏదైతే సేవా కార్యక్రమాలు అందించడానికి దేశవ్యాప్తంగా సంకల్పం తీసుకొని, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో హాస్పిటల్స్ కావచ్చు, సేవా కార్యక్రమాలు కావచ్చు అందిస్తున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఈరోజు మన స్వాస్థ్య హాస్పిటల్ నుంచి ఇక్కడ వెనుకబడిన వెనుకబడిన తరగతులు ఏదైతే ఉన్నారో చేనేత కార్మికులు, కూలీలు, అదేవిధంగా ఇతర కష్టం కష్టాలు ఎదుర్కొంటున్న పేద ప్రజలకు అందరికీ కూడా ఉచిత చెకప్, అదేవిధంగా ఉచిత మందులు అందించడానికి ఇక్కడికి విచ్చేసిన మా స్వాస్థ్య హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి, అదేవిధంగా డాక్టర్స్కి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటి ఇప్పటి వరకు దాదాపుగా వంద మంది చెకప్స్ అనేది చేయించుకొని డాక్టర్ గారు విరివిగా వారికి సలహాలు సూచనలు అందిస్తూ వారు ఆరోగ్యంగా జీవించడానికి విలువైన సలహాలు సూచనలు ఇస్తూ, అదేవిధంగా ఉచిత మందులు పంపిణీ చేస్తున్నందుకు స్వాస్థ్య హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి, అదేవిధంగా డాక్టర్స్కి, మహమ్మద్ అలీ గారికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా సత్సంగ్ ఫౌండేషన్ సత్ స్వాస్థ్య హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా ముప్పై ఐదో వార్డు ప్రజలు అందరూ చాలా చక్కగా వినియోగించుకుంటున్నారు. అలాగే మన చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా వరకు స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అయ్యి టెన్షన్స్తో ఇలా ఎంతోమంది రక్తహీనతతో బాధపడుతున్నారు. అలాంటి వారికి మన డాక్టర్ గారు చాలా మంచి ఎంతో ఆప్యాయంగా ఒక ఇంట్లో ఉన్న మనిషిలాగా ఆప్యాయంగా వాళ్ళని పలకరించి చాలా చక్కగా వైద్యం అందిస్తున్నారు. అలాగే మెడిసిన్స్ కానీ వాళ్ళకి సంబంధించిన ఏవైతే ట్రీట్మెంట్స్ ఉంటాయో అవి బా ఉచితంగా ప్రొవైడ్ చేసి మంచి సహకారంగా వాళ్ళకందరికీ ప్రజలందరికీ అందజేస్తున్నారు. ముప్పై ఐదో వార్డు ప్రజలు కూడా చాలా చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. ఇలాంటి చక్కని అవకాశం ఇచ్చిన స్వాస్థ్య హాస్పిటల్ వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సత్సంగ్ ఫౌండేషన్ స్వాస్థ్య హాస్పిటల్ మరియు మన ముప్పై ఐదవ వార్డు ఇన్ఛార్జ్ పురుషోత్తం అన్నగారి సహ సహాయ సహకారంతో ఈరోజు నీరుగొట్టువారిపల్లి నందు మెడికల్ క్యాంప్, ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్లో ఇప్పటికే డెబ్బై ఎనభై మంది వచ్చి మా వైద్య సంప్రదింపులు తీసుకోవడం జరిగింది. వచ్చిన వాళ్ళలో చాలామందికి అనీమియా వంటి సమస్యలు, బీపీ, షుగర్ వంటివి కంట్రోల్లో ఉండకపోవడం, ఇటువంటి సమస్యలు కామన్గా అందరికీ ఉన్నట్టుగా గుర్తించాము. రక్తహీన రక్తహీనత అనేది ఎక్కువగా ఉన్నట్టుగా మేము గమనిస్తున్నాము. సో వీళ్ళందరికీ కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా స్వాస్థ్య హాస్పిటల్లో ఎటువంటి సేవలు అందుబాటులో ఉన్నాయి, అక్కడికి వస్తే మీకు ఏ విధంగా మేము బాగా చేయగలము అన్నట్టు అందరికీ చెప్తూ వాళ్ళకి ఇక్కడ ఉచితంగా మందులు కూడా పంపిణీ చేస్తూ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. హాస్పిటల్ తరపున ఇటు ఇటువంటి క్యాంపులు ఇప్పటికే మదనపల్లి చుట్టుప్రక్కల చాలా ప్రాంతాల్లో నిర్వహించడం జరిగింది. సో ప్రతి క్యాంప్లో కూడా వాళ్ళకి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి సలహాలు, వాటికి ఉన్న కరెక్ట్ ట్రీట్మెంట్ ఏంటి, ఎక్కడికి వెళ్తే మీకు పరిష్కారం దొరుకుతుంది అన్న వాటిపై అవగాహన కల్పిస్తూ స్వాస్థ్య హాస్పిటల్ ఇలాంటి వైద్య సహాయం అందిస్తూ ఉన్నది. సో హాస్పిటల్లో ప్రతిరోజు O P, emergency cases, operation theatres కూడా అందుబాటులో ఉన్నాయి. సిజేరియన్ సెక్షన్, అదే కాకుండా నార్మల్ డెలివరీస్ కూడా డెలివరీస్ కూడా జరుగుతున్నాయి. చిన్నపిల్లల వైద్య విభాగం ఉంది, ఫిజియోథెరపీ విభాగం ఉంది. ఫిజియోథెరపీ కూడా ఉచితంగా ప్రజలందరికీ తొమ్మిది నుంచి ఐదు గంటల మధ్యలో ఫిజియోథెరపీ కూడా అందించబడుతుంది.
ఉగ్రవాదుల చేతిలో బలైన దేశ ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ. ఎస్ రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో మాజీ భారత ప్రధాని రాజీవ్ గాంధీ ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళి. రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించిన కాంగ్రెస్ శ్రేణులు.
అతిపిన్న వయసులోనే భారతదేశ ప్రధానమంత్రి పదవిని అధిష్ఠించి దేశ భవిష్యత్తుకు తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాలు నేటి అభివృద్ధిలో ఎంతో కీలకమైన నిర్ణయాలకు స్వాగతించిన గొప్ప అభివృద్ధి దార్శనికుడు స్వర్గీయ రాజీవ్ గాంధీ అని మదనపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ పేర్కొన్నారు. రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై నాలుగు వర్ధంతి సందర్భంగా నివాళిని ఘనంగా అర్పించారు. ఈ సందర్భంగా ఇందిరానగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి రెడ్డి సాహెబ్ కాంగ్రెస్ శ్రేణులు కలిసి పెద్ద ఎత్తున పూలమాలలు అర్పించి నివాళి అర్పించారు. అనంతరం బెంగళూరు బస్టాండ్ ఇందిరాగాంధీ విగ్రహం వద్ద రాజీవ్ గాంధీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎస్ రెడ్డి సాహెబ్ మీడియాతో మాట్లాడుతూ అతిపిన్న వయసులోనే ప్రధానమంత్రి పదవిని అధిష్ఠించిన రాజీవ్ గాంధీ దేశ భవిష్యత్తుకు నాడు నాటిన అభివృద్ధి మొక్కలు నేడు వృక్షాలై ఫలాలు అందిస్తున్నాయని అన్నారు. ఆయన దూరదృష్టితో సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆర్థిక వ్యవస్థ సరళీకృతం చేయడం, పరిశ్రమలకు రాయితీలు, పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టత వంటి విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నారని, ఇరవై ఒకటవ శతాబ్దిలో దేశాన్ని నూతన పదంలో నడిపించేలా దిశానిర్దేశం చేశారన్నారు. ఆయన యువతరంలో శక్తివంతమైన మార్పును ఆకాంక్షించి కంప్యూటర్ యుగానికి నాంది పలకడంతో ఇప్పుడు దేశం ప్రగతి దిశలో పయనిస్తోందని, నాటి ప్రధానిగా ఉన్న ఇందిరాగాంధీ ముష్కరుల చేతిలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన హత్యకు గురవడంతో దేశ ప్రజల ఆకాంక్ష, ఒత్తిడి మేరకు ఆమె కుమారుడు రాజీవ్ గాంధీ భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టారని వివరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో రాజీవ్ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ రికార్డు స్థాయిలో నాలుగు వందల పద్నాలుగు స్థానాలు గెలిచిందని, దేశాన్ని ఇరవై ఒకటవ శతాబ్దంలోకి తీసుకెళ్లాలని ప్రధాన లక్ష్యంతో పబ్లిక్ కాల్ ఆఫీస్ విధానాన్ని ప్రవేశపెట్టడంతో సాధారణ ప్రజలకు కూడా కమ్యూనికేషన్ కనెక్టివిటీ పెరిగింది.
రాజీవ్ ప్రభుత్వం అత్యాధునిక టెలికమ్యూనికేషన్ టెక్నాలజీని దేశీయంగా అభివృద్ధి చేయడానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో Centre for Development of Telematics స్థాపించిందని, పంతొమ్మిది వందల ఎనభై ఐదు విద్యను సార్వత్రీకరించడానికి ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీని ప్రారంభించారని, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఓపెన్ యూనివర్సిటీల ప్రారంభానికి ఇది స్ఫూర్తిగా నిలిచిందన్నారు. బడుగు బలహీన వర్గాలకు ప్రయోజనం కలిగేలా జాతీయ విద్యా విధానాన్ని విస్తరించాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ దేశంలో జవహర్ నవోదయ విద్యాలయాలను ప్రారంభించారు. గ్రామీణాభివృద్ధికి ప్రాధాన్యమిస్తూ పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతానికి చర్యలు తీసుకున్నారు. రాజీవ్ గాంధీ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే పదిహేనవ తేదీన చేసిన అరవై నాలుగవ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా పివి నరసింహారావు ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై మూడులో చేసిన డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణతో పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి లభించింది. మానవ వనరుల అభివృద్ధి కోసం ప్రత్యేక వ్యవస్థ ఉండాలనే తలంపుతో రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దీనికోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేశారు. దేశ నిర్మాణంలో యువతను భాగస్వాములుగా మార్చాలనే ఉన్నతమైన ఆశయంతో ఈ చట్ట సవరణ ద్వారా ఓటు వేసే కనీస వయసును ఇరవై ఒకటి సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు. దీంతో దేశ రాజకీయాల్లో యువత ప్రాధాన్యం పెరగడమే కాకుండా వారు తమ ఆశయాలకు అనుగుణంగా ప్రజా ప్రతినిధులను ఎన్నుకునే అవకాశాలు ఏర్పడ్డాయన్నారు. రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎన్నికల ప్రచారంలో హడావిడిగా ఉన్న సమయంలో మే ఇరవై ఒకటి రాత్రి శ్రీ పెరంబదూర్లో ప్రచారం నిర్వహిస్తుండగా మానవ బాంబు పేల్చి ఎల్టీటీఈ తీవ్రవాదులు హత్య చేశారని, దేశం కోసం రాజీవ్ గాంధీ ప్రాణాలు అర్పించారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. దేశ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో రాజీవ్ గాంధీ ఉగ్రదాడిలో బలి కావడంతో మే ఇరవై ఒకటిన జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా కేంద్రం ప్రకటించిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ మీనాకుమారి, రాష్ట్ర మైనార్టీ ఉపాధ్యక్షులు డాక్టర్ ఎస్కే బాషా, నిమ్మనపల్లి మాజీ మండల అధ్యక్షులు పి ముబారక్ ఖాన్, రామసముద్రం మాజీ మండల అధ్యక్షులు కాదర్ బాషా, నిమ్మనపల్లి మండలం బీసీ మాజీ అధ్యక్షులు ఆర్ నాగరాజు, మదనపల్లె పట్టణ మైనార్టీ అధ్యక్షులు మహబూబ్ పీర్, మదనపల్లె పట్టణ మాజీ మహిళా అధ్యక్షురాలు ఈశ్వరమ్మ, కాసిం వల్లి, శరత్ కుమార్ రెడ్డి, ద్వారకానాథ్ రెడ్డి, షాజహాన్ బాషా, రవీంద్ర, అల్లా బక్షు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీని మనము భారతదేశం యావత్తు మర్చిపోకుండా గుర్తు చేసుకునే ఆవశ్యకత ఉంది. టెక్నాలజీని కానీ సైన్స్ని కానీ భారతదేశంలో పరిచయం చేసి భారతదేశ అభివృద్ధిలో భాగంగా రాజీవ్ గాంధీ గారు ఈరోజు మనకు ప్రతి ఒక్కటి అందించారు. అలాంటి రాజీవ్ గాంధీ గారు దురదృష్టవశాత్తు తీవ్రవాదుల చేతిలో మరణం చెందారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన.
ఆ రోజు ఆ విధంగా ఉగ్రవాదుల చేతిలో చనిపోయిన కారణంగా భారతదేశంలో రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా మనము అవలంబిస్తున్నాం. ఇందిరాగాంధీ, స్వర్గీయ ఇందిరాగాంధీ ఉక్కు మహిళగా పేరుంది. ఇందిరాగాంధీ గారు కూడా భారతదేశం కోసం రక్తం చిందించారు. ఇందిరాగాంధీ గారి వారసత్వంగా రాజీవ్ గాంధీ గారు భారతదేశంలోనే ఇప్పటి వరకున్న ప్రతి ఒక్క ప్రధానమంత్రులు అందరికంటే కూడా అత్యధిక మెజార్టీతో గెలిచి అతి తక్కువ వయసులో ప్రధానమంత్రి అయ్యారు. భారతదేశాన్ని ముందుకు నడిపించారు. ఆయన కూడా దేశం కోసం రక్తం చిందించారు. రాజీవ్ గాంధీ గారి మంచితనాన్ని, దూరదృష్టిని, భారతదేశం పట్ల ప్రేమను పునికి పుచ్చుకున్న రాజు రాహుల్ గాంధీ గారు ఇప్పుడు దేశం కోసం పోరాడుతున్నారు, దేశ ప్రజల కోసం పోరాడుతున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది కా దేశంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు రావాలని, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను భారతదేశం యావత్తు ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా భారతదేశం యావత్తు రాజీవ్ గాంధీ గారి నివాళులు అర్పిస్తూ.
ఆడపిల్ల పుట్టిందని రక్తదానం, అన్నదాన వితరణ చేసి ఆదర్శంగా నిలిచిన హెల్పింగ్ మైండ్ సభ్యుడు కేశవ్ కేశవ్ పావని దంపతులకు అభినందనలు తెలియజేసిన హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్.
అమ్మాయి పుట్టిందంటేనే ఆలోచనలు పడే తల్లిదండ్రులు కానీ పుంగనూరుకు చెందిన హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సంస్థ సభ్యుడైన కేశవ్ మరియు పావని దంపతులకు మే పద్దెనిమిదిన మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టిందని ఆనందం వ్యక్తం చేస్తూ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతూనే నేడు పది మందికి ఆదర్శంగా ఉండేలా అన్నార్తుల ఆకలి తీర్చడానికి మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్లో ఫుడ్ బ్యాంక్ లో ఆహారం అందుబాటులో ఉంచి మదనపల్లి వాలంటరీ బ్లడ్ బ్యాంక్ లో రక్తదానం చేసి ఆదర్శంగా నిలిచిన కేశవ్. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ హర్షం వ్యక్తం చేస్తూ తమ సంస్థ సభ్యుడు ఇంతటి ఆదర్శనీయమైన కార్యక్రమం చేసినందుకు అభినందనలు తెలియజేస్తూ ఆడపిల్ల పుట్టగానే రక్తదానం మరియు అన్నదాన వితరణ చేసిన మొట్టమొదటి జంటగా తమ సంస్థ సభ్యుడు కేశవ్ అవ్వడం చాలా గర్వంగా ఉందని పేర్కొన్నారు.
ఆడపిల్ల పుడితేనే ఒక వరం అంటూ, ఆడపిల్ల ఇంటికి వెలుగంటూ మన హెల్పింగ్ మైండ్స్ సీనియర్ మెంబర్ అయిన అంటే కేశవ గారికి కూతురు పుట్టగానే ఒక మంచి సేవా కార్యక్రమం అని చెప్పొచ్చు. అన్నార్తుల ఆకలి తీర్చడానికి మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్లో ఫుడ్ బ్యాంక్లో ఆహారం అందుబాటులో ఉంచడంతో ఉంచడంతో పాటు నేడు మదనపల్లి వాలంటీర్ బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేయడం, ఆడపిల్ల పుట్టగానే చక్కగా హాస్పిటల్ నుంచి బ్లడ్ బ్యాంక్ వచ్చి రక్తదానం చేయడం మాకు తెలిసినంతవరకు ఇది మొదటిసారి.
అతను హెల్పింగ్ మైండ్స్ సభ్యుడిగా ఉన్నందుకు చాలా గర్వపడుతూ వారి కుటుంబ సభ్యులు అందరూ ఇటువంటి కార్యక్రమాలు కూడా అతన్ని ప్రోత్సహిస్తూ ముందుండి నడిపిస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది విశేషం ఎందుకు చెప్పుకోవాలంటే రక్త అవసరాలు అనేది ప్రతిరోజు పెరుగుతున్నాయి. ఇక్కడ ఎంతోమంది గర్భిణీ స్త్రీలు, ప్రమాదంలో గాయపడిన వారు, తలసీమియా చిన్నారులు.
ఇకటే చూస్తే నారమాకుల తాండా ప్రజల ఆరాధ్య దైవం, తాండా ప్రజల కల్పవల్లిగా ప్రసిద్ధి చెందిన మారెమ్మ జాతరలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలలో పాల్గొన్న మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్.
స్థానిక వైసీపీ నాయకులు తాండా ప్రజల ఆహ్వానం మేరకు నిసార్ అహ్మద్ జాతరలో పాల్గొన్నారు. మారమ్మ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు గావించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ నారమాకుల తాండా ప్రజల ఆరాధ్య దైవం మారమ్మను దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ జాతరలో సర్పంచ్ మంగు నాయక్, ఆనంద్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, హరి నాయక్, ఎస్ రెడ్డప్ప నాయక్, మునిస్వామి నాయక్, నరసింహులు నాయక్, నాగు నాయక్, ఈశ్వర్ నాయక్, మహేష్, నరసింహులు, మల్లికార్జున్ రెడ్డి వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మదనపల్లిలో గురువారం హనుమాన్ జయంతి సందర్భంగా నిర్వహించనున్న హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు తెలిపారు. ఈ మేరకు వారు స్థానిక బెంగళూరు రోడ్డులోని ప్రెస్ క్లబ్ నందు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేడవ తారీఖున వీహెచ్పీ, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ సంయుక్తంగా నిర్వహించ తలపెట్టిన శోభయాత్ర ర్యాలీలో అనుకోని సంఘటనలతో అర్ధాంతరంగా ఆగిపోయిందని గుర్తు చేశారు. నూతనంగా తయారు చేయించిన హనుమాన్ విగ్రహ ర్యాలీ నిలిచిపోవడం మదనపల్లె ప్రజలకు మంచిది కాదని మదనపల్లె శాసనసభ్యుడు షాజహాన్ బాషా, డీఎస్పీ మహేంద్రను కలిసి తదుపరి ర్యాలీకి అనుమతిని తీసుకోవడం జరిగిందన్నారు. గురువారం హనుమాన్ జయంతి సందర్భంగా గతంలో నిలిచిపోయిన ర్యాలీని అంతకు మించి దిగ్విజయంగా నిర్వహించనున్నామన్నారు. ఈ ర్యాలీ గతంలో జరిపిన దారుల్లోనే జరుగుతుందని, దీనికి అందరూ తమ కుటుంబ సభ్యులతో సహా పాల్గొని ర్యాలీ విజయవంతానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బండి బాలాజీ, మినర్వా కాఫీ మధు, రెడ్డి శ్రీనివాసులు, మురళీస్వామి, జర్మన్ రాజు, ఆంబూరు హేమంత్, అమర, గౌని శంకర, ధీరజ్ తదితరులు పాల్గొన్నారు.
హిందూ చైతన్య వేదిక నుంచి ఈ ప్రెస్ క్లబ్ ద్వారా ప్రెస్ మీట్ విడుదల చేయడం అవుతుంది. రేపు హనుమాన్ జయంతి సందర్భంగా మదనపల్లి పుర ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలతో పాటు హనుమాన్ ర్యాలీ మరలా నిర్వహించడం జరుగుతుంది. మొన్న జ పదిహేడవ తేదీ చేయాల్సింది కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. దాని నిమిత్తమై మళ్ళీ అందరి శాసనసభ్యులు, డిఎస్పి గారి ఆధ్వర్యంలో అందరినీ అడిగి మళ్ళీ పర్మిషన్ తీసుకొని ఇప్పుడు రంగరంగ వైభవంగా నిర్వహించాలనుకుంటున్నాము. దానికోసమై మీరందరూ కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఈ చైతన్య వేదిక నుంచి వచ్చే ఈ బైక్ ర్యాలీని అత్యంత వైభవంగా రామాలయం నుంచి మీరందరూ కుటుంబ సమేతంగా పాల్గొని మన పిల్లలకు మన సంస్కృతి, మన దైవం గురించి బా
జై హనుమాన్. హిందూ చైతన్య వేదిక మదనపల్లి శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాత్రమే ఈ సంవత్సరం కూడా ఐదో వార్షికోత్సవంగా హనుమాన్ శోభాయాత్ర రంగరంగ వైభవంగా జరగాలని ఈ నెల పదిహేడో తారీఖు అనుకున్నాం. కొన్ని చిన్న చిన్న అంతరాయాల వలన సామాజిక మాధ్యమాలు ప్లస్ సరైన ఇన్ఫర్మేషన్ పోలీసులకు అందకపోవడం వల్ల కార్యక్రమం అనంతరంగా ఆగిపోయింది. మళ్ళీ డిఎస్పి గారిని పిలిచి ఆ లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం సరిదిద్దుకొని మాట్లాడిన తర్వాత, అలాగే మన మదనపల్లి శాసనసభ్యులు వారు ఇంకా అనేక మంది పెద్ద
మహజ్ఞాన స్వరూపిచ హనుమాన్ అంజనీ సుత కాలజ్ఞాన స్వరూపిచ హనుమాన్ రామభక్త బ్రహ్మజ్ఞాన స్వరూపిచ హనుమాన్ వాయుసుత నమామి కపీశం శరణం శరణం రామభక్త చరణం మమ. జై శ్రీరామ్. రేపు జరుగుతున్నటువంటి హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీని యావత్ హిందూ బంధువులందరూ వచ్చి దిగ్విజయంగా దీన్ని జయప్రదం చేసి స్వామి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని కోరుచున్నాను. జై గురుదేవ్ దత్త.
టమోటా లారీ కారు ఢీకొని ఇరువురికి తీవ్ర గాయాలు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ముదివేడు పోలీసులు.
ముదివేడు క్రాస్ వద్ద కడప రూట్లో లారీ కారు ఢీకొన్నాయి. టమాటా లోడ్తో వెళ్తున్న లారీ కారును ఢీకొనడంతో రోడ్డుపై టమాటాలు చిందరవందరగా పడ్డాయి. టమాటా లోడులో ఉన్న లారీపై కూర్చున్న మహిళకు కాలు విరిగింది. అక్కడే ఉన్న వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న ముదివేడు పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకొని సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. గాయపడిన క్షతగాత్రులను మదనపల్లి ఆసుపత్రికి తరలించారు. ఘటనపై Mudivedu S I Dilip, C I Satyanarayana case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
జైకా ప్రాజెక్ట్ సహకారంతో వీసీజీఎంఆర్జీ మహిళా సభ్యుల శిక్షణ అవగాహన కార్యక్రమాన్ని పెంచుపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం ఘనంగా నిర్వహించారు.
పెంచుపాడు పాల శీతలీకరణ ప్రాంతం ఏరియా మేనేజర్ పెద్దపాల్యం కృష్ణప్ప మాట్లాడుతూ శ్రీజ ప్రపంచంలో మహిళల పాల ఉత్పత్తిదారుల కోసం ఏర్పడిన సంస్థ. మహిళా పాల ఉత్పత్తిదారులే board of directors and chairman వరకు అందరూ మహిళా పాల ఉత్పత్తిదారులు ఉండడం విశేషమన్నారు. శ్రీజ పది సంవత్సరాలుగా పాల సేకరణ మహిళా ఉత్పత్తిదారుల ద్వారా ఈ రోజు వరకు ఏడు లక్షల పైచిలుకు పాలను శ్రీజ గ్రామస్థాయి నుంచి సేకరిస్తుందని, పాలను ప్రాసెసింగ్ తర్వాత మదర్ డైరీ సహకారంతో మార్కెటింగ్ లో పాలు, పాల పదార్థాలుగా వినియోగదారులకు అందుబాటులో ఉంటున్నాయన్నారు. శ్రీజ గ్రామస్థాయి వీసీజీ మరియు ఎంఆర్జీ మహిళా సభ్యుల విధులు బాధ్యతలను తెలియజేస్తూ వీసీజీలను గ్రామ స్థాయిలో ప్రతి ఏడు మందిలో ఒకరిని కనీసం ముగ్గురు లేదా ఏడు మందిని గ్రామ స్థాయి పాల సేకరణ కేంద్రాన్ని బట్టి ఎన్నుకోవడం జరుగుతుంది. అలాగే వీరికి చదవడం, రాయడం శ్రీజ గ్రామస్థాయి పాల సేకరణ కేంద్రంలో క్రమం తప్పకుండా ఎక్కువ రోజులు పాలు సరఫరా చేస్తున్న మహిళా సభ్యులను ఎన్నుకుంటారని, వీరికి పదవీ కాలం రెండు సంవత్సరాలకు గాను ఉంటుందన్నారు. ఇలా ప్రతి సంవత్సరం సభ్యులు ఎన్నిక కొత్త వారిని ఎన్నుకోవడం ఉంటుందని, మరియు పాల నాణ్యత పెరుగుదల కోసం ఆవులకు నాణ్యమైన శ్రీజ క్యాటిల్ ఫీడ్ మరియు మినరల్ మిక్చర్ వాడాలని వివరించారు. అనంతరం ఏరియా పిఏబి ఎం శంకర్ మాట్లాడుతూ శ్రీజ వీసీజీ మరియు ఎంఆర్జీ మహిళా సభ్యులు శ్రీజ డైరీకి మరియు గ్రామస్థాయి శ్రీజ మహిళా పాల సరఫరా సభ్యులకు ఒక వారధి లాంటి వారిని మరియు శ్రీజ డైరీలో జరుగుతున్న ప్రతి విషయాన్ని సభ్యుల వరకు చేర్చడం మరియు వారి సమస్యలను శ్రీజ డైరీ సిబ్బంది వరకు తీసుకురావాల్సిన బాధ్యతలు చెప్పడం జరిగింది. శ్రీజ మహిళా వీసీజీ మరియు ఎంఆర్జీ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి జైకే సంస్థ సహకారంతో శ్రీజ డైరీ వారు శ్రీజ మినరల్ వాటర్ బాటిల్, ఆవుల పొదువాపు నివారణ కొరకు సాఫ్ కిట్, స్ప్రే గన్ మరియు హార్లిక్స్ ఉమెన్స్ ప్లస్ ని ఉచితంగా శ్రీజ వీసీజీఎం ఆర్జీ మహిళా సభ్యులకు యాభై మూడు మందికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏరియా సూపర్వైజర్ చలపతి మరియు పాల మిత్రులు పాల్గొనడం జరిగింది.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.